గత నెల 21వ తేదీన మల్లెల జ్యోతి, భర్త పేరు రామాంజనేయులు, వినాయక్ నగర్ బత్తలపల్లి గ్రామంలో అనే లేడీ వాళ్ళ ఇంటి కాంపౌండ్లో ఉన్నటువంటి బాత్రూమ్ యందు స్నానం చేయడానికి పోయిన సందర్భంలో ఒక గుర్తు తెలియని వ్యక్తి ఒక తెల్లని స్కూటీ పైన వచ్చేసి ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో బీరువాలో ఉన్నటువంటి ఈ బంగారు ఆభరణాలను తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఆమె స్నానం చేసి బయటకు వచ్చిన తర్వాత చూసుకుంటే ఏదో బీరువా ఓపెన్ చేసినట్టు కనపడితే లోపల చెక్ చేస్తే బంగారు వస్తువులు పోయినాయని చెప్పని తెలుసుకొని భర్త ద్వారా వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన బత్తలపల్లి పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ చేసుకొని దర్యాప్తు చేయడం ప్రారంభించడం. ఆ దర్యాప్తులో భాగంగా నిన్న 12వ తారీఖు సాయంకాలం 4 గంటలకు షేక్ ఖాజా పీరా, వయసు 29 సంవత్సరాలు, ఇతను వచ్చేసి కేతిరెడ్డి కాలనీ ధర్మవరంలో ఉంటాడు. ఇతను అనుమానాస్పదంగా ఉంటే అతను అదుపులోకి తీసుకొని ప్రశ్నించడం జరిగింది. అతన్ని విచారిస్తే అతను పాత నేరస్తుడని తెలిసింది. తర్వాత ఇన్వెస్టిగేషన్లో అతను ఇక్కడ ఒక దొంగతనము పోయిన నెల 21వ తారీఖు చేసినాడని చెప్పని ఒప్పుకోవడం జరిగింది. అది కాకుండా ఇంకేమైనా చేసినావు అంటే దాని తర్వాత పోయిన ఈ నెల 9వ తారీఖు చిలమత్తూరు మండలంలో కూడా ఇదే విధంగా ఓపెన్గా ఉన్నటువంటి ఇంట్లోకి వెళ్ళి అక్కడ కూడా 7 తులాల బంగారు ఆభరణాలు తీసుకొని అమ్ముకోవడం జరిగింది. ఇతను క్యారెక్టర్ ఏమంటే ఓపెన్గా ఉన్నటువంటి ఇళ్ళలోకి పోవడము, తాళాలు తీసుకోవడము, బీరువాలో ఉన్నటువంటి బంగారు ఆభరణాలు తీసుకోవడం, వెళ్ళిపోవడం, దానిని బ్యాంకులలో తర్వాత ఫైనాన్స్ కార్పొరేషన్లలో పెట్టడం, ఆ డబ్బులు తీసుకోవడము, చెడు వ్యసనాలకు అలవాటు పడి దానిలో ఈ విధంగా చేయడం జరిగింది. దీనిపైన మేము పాత నేరస్తులను వెరిఫై చేయగా ఇతను అనుమానాస్పదంగా ఇతని పేరు కనపడితే అతని గురించి విచారణ చేస్తే అతను లేడు, కొద్ది రోజుల నుంచి గ్రామంలో లేడని తెలిసింది. అతని పైన నిఘా పెట్టి బత్తలపల్లి ఎస్ఐ వాళ్ళ మా క్రైమ్ పార్టీ వాళ్ళని నేను అదుపులోకి తీసుకుని ఈ యొక్క కేసును డిటెక్ట్ చేయడం జరిగింది. టోటల్గా ఈ 2 కేసులలో దాదాపుగా 14 తులాలు బంగారు ఆభరణాలను రికవర్ చేయడం జరిగింది.
ఎన్ని చోట్ల చేసినారు సార్?
2 చోట్ల చేసినాడు, బత్తలపల్లిలో ఒకటి, చిలమత్తూరు గ్రామంలో ఒకటి.
గతంలో కూడా అతను ఈ విధంగా
ఇతను పాత నేరస్తుడే. ఇదే విధంగా నేరాలు దాదాపుగా ఒక 10 నేరాలు చేస్తున్నాడు. 2022 నుంచి కూడా ఇతని పైన కేసులు ఉన్నాయి. ఈ మధ్యన జైలుకి పోయి బయటికి వచ్చినాడు. ఈ మన దగ్గరే కాకుండా ఈ కర్ణాటక రాష్ట్రం తుమ్కూరు జిల్లాలో కూడా ఇతను దొంగతనాలు చేస్తున్నాయి. అక్కడ కూడా ఇతని పైన కేసులు ఉన్నాయి.
ఓన్లీ గోల్డ్ ఆభరణాలపైనే ఇతను దొంగతనం చేసేవాడా? ద్విచక్ర వాహనాలు అటువంటివి ఏమన్నా?
ఓన్లీ బంగారు ఆభరణాలే. ఇప్పటివరకు ఉన్నటువంటి కేసులలో ఒక బంగారు ఆభరణాలు మాత్రమే దొంగతనం చేయడం జరుగుతుంది.
దీనిలో ఈ యొక్క కేసు ఛేదించడంలో బత్తలపల్లి కానిస్టేబుల్ సుదర్శన్, అనిల్, జనార్దన్, పెద్దారెడ్డి వీళ్ళు బాగా కష్టపడి దాదాపుగా ఒకటే రోజు 250 కిలోమీటర్లు టూ వీలర్ పైన ఆ ముద్దాయి ఎటు పోతుంటే అటు ఫోన్ ట్రాక్ను పట్టుకొని 2-3 రోజులు కంటిన్యూగా దానిపైన ఉండి ఎఫర్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఆ నలుగురు కానిస్టేబుళ్లకు వాళ్ళకి అన్ని విధాలా సహకరించినటువంటి ఎస్ఐ కూడా అభినందనలు తెలియజేయడం జరిగింది. 2 నెలల కిందట బత్తలపల్లి గ్రామంలో ఒక వైన్ షాప్లో ప్రభుత్వ మద్య దుకాణంలో దొంగతనం జరిగింది. అందులో కూడా భారీగా నగదు, అందులో దాంతోపాటు మద్యం కూడా దొంగతనం చేయడం జరిగింది. దాంట్లో కూడా చాలా తీవ్రంగా శ్రమిస్తే కొంత క్లూ వచ్చింది. ఆ క్లూను డిటెక్ట్ చేసే పనిలో ఉన్నాము. త్వరలో దాన్ని కూడా డిటెక్ట్ చేసి ఆ సొత్తును రికవరీ చేస్తామని చెప్పి చెప్తాను.
సుదర్శన్ సార్ కొంచెం ఇటు.
సుదర్శన్ సార్కి.
కొన్ని మా తృప్తి కోసం సార్, మీకు మా అభిమానం.
ఎప్పుడన్నా కానీ వేరే వాళ్ళ ఇంట్లో జరిగినా ఇట్లే సాయం చేయండి సార్, మాకే కానీ.
మీరు మాకు పట్టియాలి, మీరే పట్టియాలి మాకు సమాచారం, మీరు మాకు ఇవ్వాలమ్మా.
నమస్కారం సార్. నేనే సార్ వచ్చిండే ధైర్యం.